Hi friends, welcome to my channel Bitturishi2023. ఈరోజు రెసిపీ వచ్చేసి Egg Fride Rice. మీరు ఎప్పుడైనా ఎగ్ ఫ్రైడ్ రైస్ని చేయాలనుకుంటే ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని వేడివేడిగా ప్లేట్లోకి పెట్టుకొని పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి సింపుల్గా 10-15 నిమిషాల్లో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా రైస్ని ఇలా పొడి పొడిగా వండి పెట్టుకోవాలి. రైస్ అనేది పొడి పొడిగా ఉంటేనే ఎగ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్లో మనం కొద్దిగా సాల్ట్ వేసేసి కలుపుకోవాలి. ఈ ఎగ్ రైస్ని మనం మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే అప్పుడే వండిన అన్నంతో కూడా అయితే చేసుకోవచ్చు. మొత్తానికైతే రైస్ అనేది పొడి పొడిగా ఉండేట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత ఒక క్యారెట్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఒక 5-6 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి ఈ ఆయిల్లో వేయాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్స్ని తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఫ్రై అంతటిని తీసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కల్ని కూడా వేయాలి. అలాగే కరివేపాకును కూడా వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కారం కూడా వేసుకోవాలి. మీరు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఆ తర్వాత ఇందులో చికెన్ మసాలా కూడా వేయాలి. ఇది వేయడం వల్ల ఈ ఎగ్ రైస్కి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇదంతా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా పొడి పొడిగా చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. అండ్ ఇక్కడ Egg Fride Rice ఎంత చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో, రైస్ అనేది పొడి పొడిగా ఎలా ఉందో చూసారు కదా. అప్పుడప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా Egg Fride Rice చేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
అప్పుడు మనం ఇంట్లో ఏం వండాలో తెలియనప్పుడు ఇలా సింపుల్గా 10-15 నిమిషాల్లో చాలా ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో చివరగా నిమ్మరసం పిండుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video.